Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ రిలేషన్ గురించి యూనివర్స్ ఏం చెప్తూ ఉంది, సో రిలేషన్కి సంబంధించి సో డిస్టర్బెన్సెస్ ఏమైనా జరుగుతూ ఉన్నాయా, సో మీ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, సో యూనివర్స్ ఎలాంటి బ్లెస్సింగ్స్ అందిస్తూ ఉంది, సో ఇదంతా కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా ఇంకా మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది, సో మీ బంధం గురించి యూనివర్స్ ఏం చెప్పబోతోంది, ఎలా ముందుకు కొనసాగబోతూ ఉంది, సో ఎవరైనా డిస్టర్బెన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారా, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకైనా ఉందా, సో థర్డ్ పర్సన్ గురించి యూనివర్స్ ఏం చెప్తూ ఉంది, సో ఓవరాల్గా మనమైతే రీడింగ్లో చూడబోతూ ఉన్నామండి. అన్ని అంశాల గురించి రిలేషన్కి సంబంధించి యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. ఓకే, సో చూద్దాం. Okay, so 1 and 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8, so and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ సో రాబోతుంది, యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతుంది. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం రీడింగ్. అండ్ ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయడం జరిగింది అటు రిలేషన్ పరంగా. అండ్ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి, ఏం చేయాలి రిలేషన్లో. సో చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అనేవి రిలేషన్లో వస్తూ ఉన్నాయి, ఏం చేయాలి, ఎలా వాటన్నిటిని కూడా ఫేస్ చేసుకుని ముందుకెళ్ళాలనే దాని గురించి అయితే ఆలోచన అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది, ఇంకా రిలేషన్ ముందుకు తీసుకుని వెళ్ళాలి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా రిలేషన్లో రావచ్చా, సో ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయినా రావచ్చా, ఛాన్స్ ఏదైనా ఉందా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ రావటానికి అని చెప్పేసి సో వాటి గురించి కూడా పరిశీలన అయితే జరుగుతూ ఉంది. అండ్ ఏవైనా సరే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తే వాటన్నిటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళాలనే దాని గురించి కూడా ఒక ప్రణాళిక అయితే తయారు చేసుకోవడం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది అండి ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో ఏదైతే ఇప్పటివరకు మీరు రిలేషన్లో ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో, సో రిలేషన్లో ఏదైనా బ్రేక్ వస్తుందా, రిలేషన్ ముందుకు ఎలా వెళ్తుంది, స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్తుందా వెళ్ళదా, సో చాలా డ్రీమ్స్ ఉన్నాయి మనసులో, ఈ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయా అవ్వా అని చెప్పేసి ఏదైతే ఇప్పటి వరకు చిన్న వరి అనేది మనసులో ఉందో అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో నుంచి బయటికి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉందో, ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో ఆ చేంజ్ పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. సో వచ్చేటువంటి చేంజ్ అనేది సో ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నా. అండ్ ఒక మార్పు అయితే జరగబోతూ ఉందని చెప్పేసి, ఒక మార్పు అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఏదైతే రిలేషన్లో ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, సో మరీ ముఖ్యంగా వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రిలేషన్ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉన్నాయి. సో వీటన్నిటి నుంచి కూడా ఓవరాల్గా మొత్తానికి ఒక మార్పు అయితే రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మార్పు అనేది పాజిటివ్గా ఉండాలని చెప్పేసి మీరు కూడా దైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారు. అండ్ మా ఛానల్ తరఫు నుంచి కూడా మరొకసారి కూడా కోరుకుంటూ ఉన్నాం, ఆ మార్పు అనేది పాజిటివ్గా ఉండాలి, ఖచ్చితంగా మీ రిలేషన్ ఇంకా కొంచెం స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా ఉండాలి. సో మీరు ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, సో అటు జాబ్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, సో వాటన్నిటిలో నుంచి కూడా మిమ్మల్ని పాజిటివ్ ఎనర్జీ మీకు అందించి ఒక పాజిటివ్ గ్రోత్ వైపు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపు నుంచి కూడా కోరుకుంటూ ఉన్నామని చెప్పేసి సో మరొకసారి తెలియజేస్తున్నాం. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉంది అండ్ ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఏదైతే మీరు ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్గా ఫీల్ అవుతూ ఉన్నారో వాటన్నిటిలో నుంచి కూడా ఒక బిగినింగ్ అయితే రాబోతూ ఉంది. సో ఎలాంటి ప్రయత్నాలు జరిగినా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా రిలేషన్కి సంబంధించి, ఈవెన్ థర్డ్ పర్సన్ వల్ల ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా, లేదు ఇంకొకళ్ళ వల్ల ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా, సో మీ బంధం అయితే రిలేషన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో ఎలాంటి ప్రయత్నాలు జరిగినా సరే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి కానివ్వచ్చు, లేదంటే ఒక ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని తీసుకొని రావడానికి కానివ్వచ్చు, సో ఎలాంటి ప్రయత్నాలు జరిగినా సరే సో ఆ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. మరీ ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక ట్రస్ట్ అయితే ఉంది. సో ఆ ట్రస్ట్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళటానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నమ్మకం మిమ్మల్ని సక్సెస్కి చేరువ చేస్తుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి. సో ఖచ్చితంగా ఇంకా ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో రిలేషన్ కోసం, రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్ళాలి రిలేషన్ అని చెప్పేసి ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో సో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఇంకా డ్రీమ్స్ ఉన్నాయండి మనసులో అయితే డ్రీమ్స్ ఉన్నాయి. ఒక సాటిస్ఫైడ్ లైఫ్ ఉండాలి, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, హ్యాపీగా మనం ముందుకు వెళ్ళాలని అయితే డ్రీమ్స్ అయితే ఉన్నాయి మనసులో. అండ్ మరీ ముఖ్యంగా కోరుకుంటూ ఉన్నారండి. సో ఎక్స్టర్నల్గా ఎలాంటి ప్రెజర్స్ కూడా రాకూడదు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు. మరీ ముఖ్యంగా ఎవరైతే ఆ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని అనుకుంటున్నారో సో అవన్నీ కూడా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి అని మాత్రం మనసులో డ్రీమ్ అయితే ఉంది. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీకైతే ఒక హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉంది, ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అనేది రాబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం ఉండాలి, ఒక సంతృప్తికరమైనటువంటి జీవితంతో లైఫ్ తోటి మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఎమోషనల్గా సో చాలా స్టేబుల్గా ఉన్నారండి, ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఎక్కడా కూడా ఎమోషనల్గా ఆ బ్యాలెన్స్ అనేది మిస్ అవ్వట్లేదు. రిలేషన్కి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడంలో కానీ, సో లైఫ్కి సంబంధించి కానీ, కెరీర్కి సంబంధించి కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానీ, సో ఎక్కడ కూడా ఎమోషనల్గా ఎక్కడ కూడా బ్యాలెన్స్ అనేది మిస్ అవ్వట్లేదండి. సో చాలా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు రిలేషన్ ఇంకా స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం. సో ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆ రిలేషన్ని డిస్టర్బ్ చేయాలని కానీ, సో రిలేషన్లో ఏదైనా సరే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని క్రియేట్ చేసి రిలేషన్ లేకుండా చేయాలని చెప్పేసి ఏదైతే ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయో వాటన్నింటినీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, మీ రిలేషన్ చాలా బలమైంది, మీ బంధం అనేది చాలా గట్టిది. అండ్ ఎవరెన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలన్నా థర్డ్ పర్సన్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరెన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలన్నా సరే ఖచ్చితంగా మీరు వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు అయితే అందబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు మనకు అందిస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది కూడా, సో ఖచ్చితంగా ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా సరే మీ రిలేషన్ని డిస్టర్బ్ చేయాలని కానీ, రిలేషన్లో ఏదైతే గొడవలు క్రియేట్ చేయాలని కానీ, సో ఏదైతే ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉన్నాయో సో అవన్నీ కూడా ఇంకా మీ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ చేస్తూ ఉన్నాయి, మీ బంధాన్ని ఇంకా అవి స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా మీరు ఇంకా హార్డ్ వర్క్ చేసే విధంగా అవన్నీ కూడా చేస్తూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉందండి. అండ్ విన్నింగ్ సిచ్యువేషను యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఇంకా స్ట్రాంగ్గా రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళటం కానీ, సో ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి ఒక బలాన్ని క్రియేట్ చేసుకోవడం కానీ, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మీకు మీరు క్రియేట్ చేసుకోవడం కానీ, సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీ లైఫ్లో పాసిబుల్ అవుతాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి లైఫ్ అయితే రాబోతూ ఉందండి, ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే రాబోతుంది, ఒక మంచి పాజిటివ్ లైఫ్ అయితే మీకు అందబోతూ ఉంది. అండ్ ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అయితే మీ రాబోతూ ఉంది. సో ఒక హ్యాపీ లైఫ్ ఇప్పటివరకు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో, సో ఇప్పటివరకు మనం చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని ఫేస్ చేయడం జరిగింది. సో ఇక నుంచి అలాంటి సిచ్యువేషన్స్ కాకుండా ఒక హ్యాపీ లైఫ్ అనేది మనకు ఉండాలి. సో డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి. సో రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి. సో ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా సరే రిలేషన్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం కోసం వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి పాజిటివ్ ఎనర్జీ మనకు అందాలి అని చెప్పేసి మీరు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, సో అలాంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారండి. సో డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి, మరి ముఖ్యంగా సో ఏదైతే మనసులో ఉందో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు అటు రిలేషన్లో కానీ ఫ్యామిలీలో కానీ, సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, లైఫ్ హ్యాపీగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా పాసిబుల్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి అందిస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, అండ్ ఇప్పటి వరకు ఏదైతే ఫేస్ చేశారో, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేయడం జరిగిందో వాటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, వాటన్నిటి గురించి కూడా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో వీటి వల్ల ఏదైనా మన రిలేషన్ ఏదైనా ఆ ఎఫెక్ట్ అనేది రిలేషన్ మీద ఉంటుందా, సో వాటి వల్ల రిలేషన్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఏమైనా క్రియేట్ అవుతాయి అని కూడా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మనసులో డ్రీమ్ అయితే ఉందండి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా మనకి ఎలాంటి డిస్టర్బెన్సెస్ కూడా రాకూడదు, లైఫ్ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రిటర్న్ ఉండాలి. సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ చాలా ఎక్స్పీరియన్స్ అయితే చేశారండి ఫైనాన్షియల్ పరంగా. సో చాలా ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది. సో చాలా లాస్ అవ్వడం జరిగింది. సో ఫైనాన్షియల్ పరంగా చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేయడం జరిగింది. సో కొంత వరీ అయినటువంటి సిచ్యువేషన్స్, కొంత డిప్రెషన్లో లోనైనటువంటి సిచ్యువేషన్స్. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది కెరీర్, ఎలా ఉంటుంది, మనం సక్సెస్ అవుతామా అవమా, సో ఈ డిస్టర్బెన్సెస్ ఇంకెలా కంటిన్యూ అవుతాయా, రిలేషన్ ఎలా ఉంటుంది, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవదా, సో ఇవన్నీ కూడా ఆలోచించినటువంటి సందర్భాలు. ఓకే, వాటి కోసం ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు. ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, హార్డ్ వర్క్ చేయాలి, మనం హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతాం అని చెప్పేసి సో హార్డ్ వర్క్ చేసినటువంటి సందర్భాలు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేశారో మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అనేది రాబోతూ ఉంది, తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఏదైతే హార్డ్ వర్క్ చేశారో హార్డ్ వర్క్కి సో ఖచ్చితంగా మీ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్ళటానికి కానీ, మీ బంధం ఇంకా గట్టిపడటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ భవిష్యత్తులో కూడా ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ముందుకెళ్ళటానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకు అందిస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది కూడా. చాలా జాగ్రత్తగా ఉండండి ఫైనాన్షియల్ విషయాల్లో. అండ్ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఫైనాన్షియల్ ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి, ఎందుకంటే లాస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి. సో చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఒక్కొక్క స్టెప్ ముందుకేయండి ఫైనాన్షియల్ పరంగా మాత్రం యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ కూడా మనకు అందిస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా నమ్మకం అయితే ఉంది, చాలా ట్రస్ట్ అయితే ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది అని నమ్మకం ఉంది. సో చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా ఆ డిస్టర్బెన్సెస్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తాం. రిలేషన్ ఎలా అయినా ముందుకెళ్ళాలి. సో ఎవరు ఎన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసినా సరే మీకు మీ మీద మీకు నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, అండ్ మీ పార్ట్నర్ కూడా ఒక మంచి నమ్మకాన్ని అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, రిలేషన్ అల్టిమేట్గా సక్సెస్ అవుతుంది, మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఆ కాన్ఫిడెన్స్ మీ పార్ట్నర్లో కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ బ్యాలెన్స్ చేయాలి. సో ఇప్పటి వరకు మనం ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగిందో, సో ఖచ్చితంగా ఇక్కడి నుంచి కొన్ని డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా అందులో బ్యాలెన్స్ చేయాలి. సో మనం అటు కెరియర్ని కానీ, లైఫ్ని కానీ, అండ్ జాబ్ని కానీ, ఇటు రిలేషన్ని కానీ, సో రిలేషన్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానీ, సో ఎవరైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలి అని చూస్తున్నారో సో అలాంటి ఇష్యూస్ని కానీ మొత్తాన్ని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో అలా బ్యాలెన్స్ చేసినప్పుడు మాత్రమే సో ఖచ్చితంగా రిలేషన్ సక్సెస్ అవుతుంది అండ్ హ్యాపీగా ముందుకెళ్తుంది, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక హోప్ ఉంది కూడా, చాలా హోప్ అయితే ఉందండి. ఎక్కడ కూడా హోప్లెస్ అవ్వట్లేదు. సో ఇంత డిస్టర్బెన్సెస్ వచ్చినా ఈవెన్ రిలేషన్లో రిలేషన్ ఎలా ఉంటుంది, ముందుకెళ్తుందా వెళ్ళదా, సో ఇన్ని డిస్టర్బెన్స్ వస్తున్నాయి అని చెప్పేసి, సో ఇవన్నీ జరిగినా సరే ఎక్కడ కూడా హోప్ అనేది మీరు మిస్ అవ్వట్లేదు, హోప్లెస్ అవ్వట్లేదు. దైవం మీద నమ్మకం ఉంది, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తాం అనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, బ్యాలెన్స్ మిస్ అవ్వట్లేదు. సో చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, కూల్గా ఉన్నారు, కామ్గా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్కి రీజన్స్ కనుక్కుంటూ ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, థర్డ్ పర్సన్ వల్ల ఏమైనా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయా అని చెప్పేసి రీజన్స్ కనుక్కుంటూ ఉన్నారు. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఓవరాల్గా ఆ రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా కన్ఫ్లిక్ట్స్ ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి, అటు రిలేషన్ పరంగా కానీ, అటు కెరియర్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ. సో చాలా చాలా ఒక టెన్షన్ వాతావరణం, ఆలోచించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎలా ఉంటుంది, సో ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా రావడానికి ఛాన్స్ ఉందా, సో ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, వీటన్నిటి గురించి కూడా కొంత వర్రీ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అండ్ మనసులో అయితే డ్రీమ్ ఉందండి. సో ఇక నుంచి సో ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, ఎలాంటి వర్రీస్ ఉండకూడదు, టెన్షన్స్ ఉండకూడదు, మనం హ్యాపీగా ముందుకెళ్ళాలనేటువంటి ఒక డ్రీమ్ అయితే మనసులో ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోండి. సో ఖచ్చితంగా మీ రిలేషన్ అనేది ముందుకెళ్తుంది. అండ్ ఎవరైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలని చూస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అయితే లేదు. అండ్ మీ రిలేషన్ ఇంకా ముందుకెళ్తుంది, ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది. సో ఎన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తే అంతా ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది. సో మీ బంధం చాలా బలమైందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది కూడా, కొన్ని డిసగ్రిమెంట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రణాళికలు మంచి ప్రణాళికలు అనేవి తయారు చేసుకోండి. రిలేషన్ పరంగా, జాబ్ పరంగా, కెరియర్ పరంగా సో మంచి ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి. ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే సో వాటన్నిటిని కూడా ఫేస్ చేసుకొని ముందుకెళ్ళే విధంగా సిద్ధంగా ఉండండి అని కూడా యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉందండి. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, సో మనం సక్సెస్ అవుతామా అవమా, రిలేషన్ ముందుకెళ్తుందా వెళ్ళదా, సో అసలు ఎవరు డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, రిలేషన్లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఎందుకు వస్తూ ఉన్నాయి, సో వీటన్నిటికీ కూడా ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది, సో రిలేషన్ ఎప్పుడు స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది అని ఏదైతే మనసులో ఇవన్నీ కూడా ఆలోచనలు వస్తూ ఉన్నాయో అండ్ యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతుంది, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే రాబోతూ ఉంది. అండ్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ కూడా రాబోతూ ఉంది, ఒక మంచి డెవలప్మెంట్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మీరు ఏదైతే ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నారో ఆ ప్రణాళికలన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి ఒక మంచి పాజిటివ్ రీడ్ ఈరోజు ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పామండి, కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేటటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో వాటి గురించి కొంత టెన్షన్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అవేమన్నా రిలేషన్ ఏమన్నా డిస్టర్బెన్స్ చేస్తాయా, సో వాటి వల్ల ఏమన్నా రిలేషన్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ వస్తాయా అని చెప్పేసి కొన్ని భయపడినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఫైనాన్షియల్గా స్ట్రెంథన్ అవడానికి కానీ ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉండటానికి కానీ ఛాన్స్ అయితే ఉంది. మీరు ఏదైతే ఇప్పటివరకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో వాటన్నిటిలో నుంచి కూడా బయటపడి ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉండటానికి కానీ అండ్ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీకు అందించబోతూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కూడా మీకు అందించబోతూ ఉంది. మీ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఎవరు ఎన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలని చూసినా అవన్నీ కూడా ఫెయిల్యూర్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి మీ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్ళడానికి, ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం లీడ్ చేయడానికి, ఆ హ్యాపీ లైఫ్ అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ చెప్తుందండి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ అనేది మీకు ఒక మంచి రిజల్ట్ అనేది ఇవ్వబోతుంది, ఒక మంచి ప్రతిఫలాన్ని ఇవ్వబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు, సోల్ సెర్చ్ చేస్తూ ఉన్నారు, సో వెతుకుతూ ఉన్నారు. సో అసలు ఎందుకు ఈ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి రిలేషన్లో, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో రిలేషన్ ఎలా ముందుకు సాగబోతూ ఉంది, సో రిలేషన్లో సో మనసులో అయితే ఒక డ్రీమ్ ఉందండి మీకు కానీ మీ పార్ట్నర్ కానీ రిలేషన్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి, ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు. సో వచ్చినా సరే ఒక ఒపీనియన్ మీద వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరికుందో సో ఒక సెర్చ్ అయితే చేస్తున్నారు, నిజం కోసం ఫైండ్ అవుట్ చేస్తున్నారు, ట్రూత్ కోసం చూస్తూ ఉన్నారు, అసలు ఎందుకు ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ వస్తున్నాయి, సో వీటన్నిటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి. సో ఎక్కడ కూడా ఆ కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదండి, మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఆ కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు. సో మనం సాధించగలం అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ముందుకి సాగిపోతూ ఉన్నారు. అండ్ ఏదైతే అసలు ఈ డిస్టర్బెన్సెస్కి రీజన్ కానీ తెలిస్తే సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వగలం, రిలేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది. సో రిలేషన్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మనం చూసుకోవచ్చు అని చెప్పేసి ఒక ట్రూత్ కోసం అయితే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఎక్కడ కూడా will power miss అవ్వట్లేదు అండ్ ఆ కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు. సో ఇంకా కాన్ఫిడెన్స్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎవరు ఎన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలని చూసినా సరే ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదండి. ఇంకా రిలేషన్ బలంగా చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ప్రయత్నంతో ముందుకు సాగిపోతూ ఉన్నారు. అండ్ దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారండి, పాజిటివ్ ఎనర్జీ కోసం చూస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీరు కోరుకున్నటువంటి పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా మీకు అందుతుంది, మీ రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకెళ్తుందని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. ఒక మంచి పాజిటివ్ రీడ్ కూడా యూనివర్స్ మనకు అందిస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మా ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఛానల్ తరఫు నుంచి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. So thank you very much for your support. Me support ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ thank you అండి, thank you.